కాలకూట విషం, కాలనాగు విషం ఈ రెండిటి మధ్య పోరాటం గురించి ఎప్పుడైనా విన్నారా? ప్రపంచంలో ఎన్నో రకాల పోరాటాలు చూశాం. దేశాల మధ్య, రాష్ట్రాల మధ్య, వర్గపోరు, చివరికి కులమతాల మధ్య పోరాటం కూడా చూశాం. కానీ ఒకే శరీరంలో ఈ రెండు వేరువేరు విషాలు పోరాడి ఓడిపోతే అజేయుడిగా ప్రాణాలతో బయటపడ్డ మహాయోధుడి కథ ఎప్పుడైనా విన్నారా? ఆ యోధుడే ధర్మరాజు అర్జునుల సోదరుడు భీమసేనుడు. ఈ సంఘటన గురించి చాలా క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే సైంటిఫిక్ రీజన్స్తో కలిపి చెప్పాలంటే చాలా లెంతీ అవుతుంది. చిన్నతనం నుండే దుర్యోధనుడికి భీముడంటే చాలా క్రోధం. ఎలాగైనా సరే భీమసేనుణ్ణి చంపాలని నిర్ణయించుకొని దానికోసం గంగా తీరంలో ఉదక క్రీడలు ఆడుకుందామని చెప్పి తీసుకెళ్లి భోజనంలో కాలకూట విషాన్ని కలిపి తినేలా చేశాడు. విషప్రభావం వలన స్పృహ కోల్పోయి అపస్మారక స్థితిలోకి వెళ్ళిన భీమసేనుణ్ణి తీగలతో కట్టేసి గంగానదిలో విసిరేశారు. తరువాత నదిలో పడిపోయిన భీమసేనుణ్ణి నదిలో ఉన్న పాములు కూడా కాటువేశాయి. తీవ్రమైన రెండు రకాల విషాలు ఒకే శరీరంలోకి వెళితే తట్టుకొని ప్రాణంతో ఉండడం సాధ్యమేనా? దీన్ని రెండు కోణాల్లో విశ్లేషించాలి. ఒకటి ఆయుర్వేదం, రెండవది అలోపతి. సింపుల్గా చెప్పాలంటే ఆయుర్వేదంలో ఇది నూటికి నూరు శాతం సాధ్యమే. కాలకూట విషాన్ని స్థావర విషం అంటారు. దీన్ని కూరగాయలు ఇంకా కొన్ని రకాల మొక్కలు ఉపయోగించి తయారు చేస్తారు. దీన్ని సాధారణంగా భోజనంలో కలిపి ఇస్తారు. ఎందుకంటే రుచిలో తీయగా ఉండటం వలన ఎవరూ దీనిని కనిపెట్టలేరు. ఇంకా పాము కాటు వలన వచ్చే విషాన్ని జంగమ విషం అంటారు. స్థావర విషం అన్నవాహిక నుండి ఊర్ధ్వ దిశగా ప్రయాణం చేస్తే జంగమ విషం అధోముఖంగా ప్రయాణం చేసి ఒకదాన్ని ఒకటి పరిహరించుకుంటాయి. దీని వలన విషప్రయోగం జరిగిన వ్యక్తి ప్రాణాపాయం నుండి బయటపడతారు. మన ఆయుర్వేదం ఇదే చెప్తోంది. దీని గురించి మన ఇంగ్లీష్ మెడిసిన్ అలోపతి ఏం చెప్తుందో చూద్దాం. ముందుగా ఈ సంఘటనలో జరిగిన విషయాలను ఒక వరుస క్రమంలో పెడదాం. మొదట భోజనంలో కాలకూట విషాన్ని కలిపి ఇచ్చారు. ఇది వెంటనే ప్రాణం తీయదు, మెల్లగా పనిచేస్తూ శరీరంలోని సోడియం ఛానల్స్ని ప్రభావితం చేయటం ద్వారా కేంద్ర నాడీ వ్యవస్థని ఓవర్ సిమ్యులేట్ చేస్తుంది. తద్వారా నర్వ్ సిగ్నల్స్ని డిస్టర్బ్ చేసి పక్షవాతం వచ్చేలా చేయటంతో పాటు అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతారు. కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ఈ కాలకూటం విష ప్రభావానికి లోనైన వ్యక్తి హార్ట్ ఫెయిల్యూర్ అయ్యి వెంటనే మరణం కూడా సంభవిస్తుంది. ఇదే దుర్యోధనుడు ఆశించింది. ఈ స్థితిలో ఉన్న భీముడిని నదిలోకి వేస్తే ఒకవేళ మేల్కున్నా కూడా పక్షవాతం రావటం వలన ఈత కొట్టలేడు. కాబట్టి మునిగిపోయి ప్రాణం పోతుంది అని ఖచ్చితమైన ప్రణాళికతోనే ఇలా చేశాడు.
ఇంతవరకు అంతా దుర్యోధనుడు ఊహించినట్లే జరిగింది. ఆ స్థితిలో ఉన్న భీమసేనుణ్ణి తీగలతో కట్టేసి గంగా నదిలోకి వేసేశారు. సరిగ్గా ఇక్కడే ఊహించని విధంగా ప్రకృతి సహకరించింది. అది సూర్యాస్తమయం తరువాత జరగడంతో గంగా నదిలో నీరు చాలా చల్లగా ఉన్నాయి. చల్లటి నీటి వలన శరీరంలో మెటబాలిజం స్లో అయ్యి విషం వేగాన్ని తగ్గించేయటం ద్వారా రికవర్ అవ్వడానికి కొంచెం సమయం దొరికింది. దీని వలన భీమసేనుడి శరీరంలోని ఆర్గాన్స్ని డ్యామేజ్ చేయకుండా కాపాడగలిగింది. సరిగ్గా అదే సమయంలో నదిలోని నాగుపాము కాటు వేయడంతో జంగమ విషం కూడా రక్తంలోనికి ప్రవేశించింది. కాలకూట విషం కేంద్ర నాడీ వ్యవస్థని ఓవర్ సిమ్యులేట్ చేస్తే నాగుపాము విషం న్యూరోమస్కులర్ జంక్షన్ని బ్లాక్ చేస్తుంది. కొంచెం సింపుల్గా చెప్పాలంటే ఒకటి వైర్స్ని ఓవర్ హీట్ చేస్తే రెండవది స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఇదే సహజమైన మత్తుమందులాగా, అంటే న్యాచురల్ అనస్థీషియా అన్నమాట. ఇలా వ్యతిరేక దిశలో పనిచేయటం వల్ల ఒకదాన్ని ఒకటి పరిహరించుకోలేవు, కానీ రెండు విషాలు పూర్తిగా వాటి ప్రభావాన్ని చూపకుండా ఒకదాన్ని ఒకటి ఆపగలిగాయి. ఈ స్థితిలో శరీరం స్టాండ్ బై మోడ్లోకి అంటే కోమా స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నర్వ్ ట్రాన్స్మిషన్ పూర్తిగా ఆగిపోయింది గనుక. అయినా భీముడు ఎలా బ్రతికాడు? ఇక్కడ ఒక స్ట్రైకింగ్ పాయింట్ ఏంటంటే నాగుపాము విషం సరి అయిన మోతాదులో ఉంటే ఒక మెడిసిన్ లాగా పనిచేస్తుంది. Indian Journal of Physiology and Pharmacology వెబ్సైట్లో ఉన్న ఈ కేస్ స్టడీలో దీని గురించి చాలా క్లియర్గా చెప్పారు. మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. మొదటిది ఒక వ్యాక్సిన్ లాగా పనిచేసి రోగనిరోధక శక్తిని ఇస్తుంది. రెండవది నర్వ్ ట్రాన్స్మిషన్ని రిపేర్ చేస్తుంది. ఇంకా అతి ముఖ్యమైనది బ్రెయిన్ స్టేట్ని అలర్ట్ చేసి కాన్షియస్నెస్ని ప్రభావితం చేస్తుంది. దీని వలన అపస్మారక స్థితి నుండి మేల్కోవచ్చు. సరిగ్గా భీముడి విషయంలో కూడా ఇదే జరిగింది. కొంత మోతాదులోనే పాము విషం ఎక్కింది అనడానికి ఆధారం భీముడి శరీరం వజ్రంలాగా దృఢంగా ఉండడంతో సాధారణ పాముల కోరలు తన శరీరాన్ని ఏమీ చేయలేకపోయాయి అని భారతంలో చాలా క్లియర్గా వర్ణించారు. అంతేకాదు, కాటు వేసింది నాగుపామే అనడానికి కూడా భారతంలోనే ఆధారం ఉంది. దీంతో భీమసేనుడు మేల్కొని పూర్తి బలంతో పాములన్నిటితో పోరాడటం, దానితో ఆశ్చర్యపోయిన నాగజాతి వారిలో ఉత్తముడైన సర్పం వాసుకుని వెంట పెట్టుకొని వచ్చి భీమసేనుణ్ణి నాగలోకానికి తీసుకువెళ్ళటం, అక్కడ భీమసేనుడికి నాగజాతికి ఉన్న సంబంధాన్ని తెలుసుకొని సంతోషంతో నాగజాతి ఒక ఔషధ పాయసాన్నిస్తే దాన్ని స్వీకరించిన భీమసేనుడికి సహస్ర ఏనుగుల బలం రావటం, చివరికి క్షేమంగా నది ఒడ్డుకు తెచ్చి వదిలిపెట్టటం అన్నింటినీ చూసి, కాదు కాదు చదివాక ఒక బలమైన నమ్మకం కలిగింది. ఒక్క వాక్యంలో చెప్పాలంటే దుర్యోధనుడి దుర్మార్గం సరిగ్గానే ప్రణాళిక వేసి అమలు చేసింది. కానీ భగవంతుడు అంతకు మించి ప్రణాళిక రచించాడు సన్మార్గుణ్ణి రక్షించటానికి. ఇది కల్పిత కథ కాదు. ఆ సమయంలో ఏం జరిగిందో ఒక విషం ఇంకొక విషాన్ని విరిచేయటం లాంటి సైంటిఫిక్ విషయాలే కాదు, ఆధ్యాత్మిక కోణాన్ని కూడా తన అతీంద్రియ దృష్టితో చూసి మనకు అందించిన వ్యాసుడి రుణం తీర్చుకోలేనిది. టాక్సికాలజీ గురించి వ్యాసుడు మనకు అందించిన విజ్ఞానం కృష్ణదేవరాయ కాలం వరకు నిక్షేపంగా ఉండేది. ఇది నిజం అనటానికి మన పురాతన దేవాలయాలే ఆధారం. ఇప్పటికీ చాలా దేవాలయాలలో శిల్పకళలో విషకన్య అని కొన్ని శిల్పాలు ప్రత్యేకంగా చెక్కబడి ఉంటాయి. CharkaSamhita చాప్టర్ నెంబర్ ఇరవై మూడులో విష చికిత్సకు సంబంధించి ఎన్ని రకాల విషాలు ఉన్నాయి, దేనికి ఎలాంటి ఔషధం ఎంత మోతాదులో ఇస్తే సరిపోతుంది, ఇలాంటి విషయాలు చాలా డీటెయిల్డ్గా చెప్పబడింది. ఇది వేల సంవత్సరాల క్రిందటే ఉంది. ఇప్పటి సైన్స్ అప్పటి విజ్ఞానం కన్నా ఎంతో వెనకబడి ఉంది అన్నది కాదనలేని సత్యం. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.
మన పక్కనే ఉన్న వారి ఆలోచనలలోని విషాన్ని కనిపెట్టలేక ఎటు నుండైనా ఎప్పుడైనా ప్రమాదాలు రావచ్చు. మనం మన ధర్మాన్ని పాటిస్తూ నిర్మలమైన సంకల్పంతో జీవిస్తే చాలు, భగవంతుడే మనల్ని రక్షించుకుంటాడు. జైతు సనాతన. నమస్తే.